Welcome to Dharvi studio and Dharvi TV. So మిత్రులారా, మనలో talent ఉండి ఎన్నో రకరకాల స్కిల్స్ ఉండి, అంటే మామూలుగా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో మనకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి కొంతమంది యాక్టింగ్ పరంగా కావచ్చు, కొందరు మిమిక్రీ పరంగా కావచ్చు, చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళ కోసమే మన Dharvi studio and Dharvi TV చేస్తున్న ప్రయత్నం ఏంటంటే, నూతన నటీనటులకు అవకాశాన్ని కల్పిస్తూ web series, short films and folk songs, రకరకాల యాక్టివిటీస్ని వీళ్ళని నూతనంగా పరిచయం చేయాలనే ఒక కొత్త ఆలోచనతో ముందుకొస్తుంది మన Dharvi studio and Dharvi TV. So మిత్రులారా, ఇంకెందుకు ఆలస్యం, మనలో ఉన్న స్కిల్స్ని, అంటే మనలో ఉన్న టాలెంట్ని, కొంతమంది యాక్టింగ్ పరంగా కావచ్చు, ఆ నటన, ఆ స్కిల్స్, ఇలాంటి కొందరేమో మిమిక్రీ, ఇలా ఎన్టీ రామారావు బంగారం లాంటి నా తల్లిని పట్టణ పెట్టుకున్నావు కదరా దుర్మార్గుడా అంటూ కృష్ణ గారి వాయిస్తో కావచ్చు, రకరకాలుగా ఓల్డ్ హీరోల కానించి ఇప్పుడున్న యంగ్ హీరోల దాకా రకరకాల టాలెంట్స్ ఉన్న వ్యక్తులు ఎందరో ఉన్నారు. సో వాళ్ళ టాలెంట్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక పట్టుదలతో ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్ ఇలాంటి దాంట్లో చాలా చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు, మేము చూస్తున్నాం. సో మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికే ఈ Dharvi studio, Dharvi TV ఒక వేదికని క్రియేట్ చేసింది. ఇలాంటి అవకాశాన్ని మీరు దుర్వినియోగం చేసుకోకుండా వెంటనే మా దార్వి స్టూడియోని సంప్రదించండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ మేము కింద స్క్రోల్ చేస్తాం, మేము కింద డీటెయిల్స్ ఇస్తాం మిత్రులారా. సో ఇంకెందుకు ఆలస్యం, మనకున్న టాలెంట్ని, మనకున్న స్కిల్స్ని వెంటనే ఈ ప్రపంచానికి పరిచయం చేసి మనం ఏందో ప్రూవ్ చేసుకుందాం, మన talent ఏందో, మన గుర్తింపు ఏందో తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, కాల్ చేసి రండి. అవకాశాలు అనేది అరుదు మిత్రులారా, తెలుసు మీ అందరికీ. చాలామంది చాలా సంవత్సరాల నుంచి అవకాశాల కోసం ఇండస్ట్రీలో తిరుగుతూ ఉన్నారు. సో అవకాశం అనేది దొరకడం చాలా కష్టం. కానీ నేరుగా అవకాశం మీ ఇంటికి వచ్చి తలుపు తడుతున్నప్పుడు ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. మీకున్న టాలెంట్ని మా ధార్వి స్టూడియో ద్వారా, మా దార్వి టీవీ ద్వారా మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగం చేసుకోండి, వినియోగించుకోండి అని తెలియజేస్తూ నేను మీ Varaprasad Meedi. Thank you, thank you so much.